ప్రేరణ అయితే వాళ్ళ నాన్న ఫోన్కి ఫోన్ చేసేసరికి సిద్ధార్థ ఫోన్ ఎత్తి అనుకోకుండా మీ నాన్నకి అరగంట క్రితం యాక్సిడెంట్ అయ్యింది అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఒకసారిగా ప్రేరణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా నాన్నకి యాక్సిడెంట్ అయిందా అని చెప్పేసి షాక్లో అలా ఉండిపోతూ ఉంటుంది. అవునండి అని అనేసరికి ఇక సిద్ధార్థ అయితే యాక్సిడెంట్ గురించి చెప్తూ ఉంటాడు. ఇక ప్రేరణకి ఏం మాట్లాడాలో తెలియక ఎక్కడ అనేది అడుగుతూ ఉంటుంది. అడ్రస్ చెప్తూ ఉంటాడు. ఇక ప్రేరణ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళని చూస్తూ ఇప్పుడు వాళ్ళకి ఎలా చెప్పాలి అని చెప్పేసి అనుకుని వాళ్ళ కాస్త చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ చెల్లి అయితే చాలా జాలీగా ఆడుకుంటూ ఉంటారు. చాలా ఆనందంగా ఉండేసరికి వీళ్ళ ఆనందం ఎందుకు చెడగొట్టాలి అని చెప్పేసి ఉన్న పలంగా నన్ను హైదరాబాద్ ఇప్పుడే రమ్మని చెప్పారు, వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రేరణ. ఏంటి ఇంత ఇంత ఉన్న పలంగా ఏంటి అని చెప్పేసి షాక్ అవుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ. నేను ఇప్పుడే వెళ్తాను, నాకు ఇప్పుడు అర్జెంటుగా రమ్మని చెప్పారు అని అనేసరికి ఆగు మీ నాన్నగారికి ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పేసి వాళ్ళ అమ్మ అనేసరికి అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది ప్రేరణ. ఇక వాళ్ళ అమ్మ ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ ఉంటుంది. వాళ్ళ చెల్లి కూడా షాక్ అవుతూ ఉంటుంది ప్రేరణ రియాక్షన్కి. ఏం ఎందుకు అక్క ఇంత టెన్షన్ పడుతుంది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధార్థ చేతిలో రాజశేఖర్ ఫోన్ ఉండడం చూసి వాళ్ళ కొడుకు వచ్చి తీసుకుంటూ ఉంటాడు. ఇది మా నాన్న ఫోన్, నీ చేతిలో ఎందుకుంది అని చెప్పేసి రాజశేఖర్ వాళ్ళ కొడుకు వచ్చేతే సిద్ధార్థ చేతిలో ఫోన్ తీసుకొని సీరియస్గా అడుగుతూ ఉంటాడు. ఏ మీ నాన్నకి యాక్సిడెంట్ అయితే జాయిన్ చేసింది నేనే, అందే అందుకు వాళ్ళు మీ నాన్న ఫోటో ఫోన్ అవన్నీ నాకు ఇచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటాడు సిద్ధార్థ్ వాళ్ళ కొడుకుతో. అలా అనేసరికి యాక్సిడెంట్ అయ్యిందా, నువ్వే యాక్సిడెంట్ చేసి నాటకాలు ఆడుతున్నావా అని చెప్పేసి అనేసరికి ఏ అని సీరియస్ అనేసరికి నోరు జాగ్రత్తగా ఉంచు అని సిద్ధార్థ అంటూ ఉంటాడు. అలా మాట మాట వాళ్ళిద్దరూ పెంచుకుంటూ ఉంటారు. అక్కడే ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆపుతూ ఉంటాడు. ఇంత పొగరేంటి వీడికి అని చెప్పేసి సిద్ధార్థ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ప్రేరణ అయితే వాళ్ళ నాన్న గురించి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.